తెలంగాణ రాష్ట్ర గులాబీ పెద్ద కొమ్మ పాత మంత్రి కేటీఆర్ మీద మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసం రెడ్డి సార్ ఓ దిక్కు కోపం అయికుంటేనే ఇంకో దిక్కేమో ప్రశ్నలు వాన కురిపించిండోళ్ళు. పట్నంలో హస్తం పార్టీ ఆఫీస్లో మక్తాల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సార్ తన కలిసి విలేకరుల మీటింగ్లో మాట్లాడి కేటీఆర్ని దుమ్ము దుమ్ము దులిపిండు ఎమ్మెల్యే ఎన్ఎం సార్. లేక లేక మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వాళ్ళు సీఎం అయితే కేటీఆర్ కళ్ళు ఓర్వలేకపోతున్నాయని మండిపడిండు. కొడంగల్ ఎమ్మెల్యేగా సీఎం రేవంత్ రెడ్డి ఆ ప్రాంతానికి పెద్ద పెద్ద కంపెనీలు తెచ్చి అభివృద్ధి చేయాలని భూములు అనుకుంటుంటే పెద్ద పెద్ద ఆఫీసర్ల మీద నువ్వు దాడి చేపిస్తున్న మాట వాస్తవం కాదా అంటే కేటీఆర్ని ప్రశ్నించిండు. మీ హయాంలో సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ నియోజకవర్గాల అభివృద్ధి అయితే రాష్ట్రమంతా అభివృద్ధి అయినట్లనా అని కేటీఆర్ని ప్రశ్నించిండు ఎన్ఎం సార్. రాజకీయంగా నెస్స దిగజారే మాటలను మాట్లాడుతున్నావు, ఆ మాటలను బంద్ చేసుకోవాలని సూచన చేసిండు. మీ నాయన కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు కాదని నీవే ప్రతిపక్ష నాయకుని లెక్కలు పరిచయం చేసుకుంటున్నావని, కానీ ఇట్లా చేస్తే నీవే బొక్క బోర్ల పడతావు చూడంటాను అనుకొచ్చిండు. 18,000 కోట్లతోన ఒకటే క్యాప 22 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసిన ఘనత మా హస్తం పార్టీ సర్కార్ది. మీ 10 ఏండ్ల పాలన కంటే గిన మా 10 నెలల పాలనే నెస్స బాగుందని రైతులంతా పండుగ చేసుకుంటున్నారు. గందుకే ఈ నెల 30 తారీఖు నాడు లక్షల మంది రైతుల తన మహబూబ్నగర్లో పెద్ద పండుగను జరుపుకుంటామని వివరించుకొచ్చిండు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. కానీ ఎమ్మెల్యే ఎన్ఎం సార్ ఇట్లా విలేకరుల మీటింగ్ పెట్టి గులాబీ లీడర్ కేటీఆర్ని దుమ్ము దులిపినందిచ్చానికి ఇది చూసిన మహబూబ్నగర్ జిల్లా హస్తం పార్టీ నాయకులు మటుకు ఎమ్మెల్యే ఎన్ఎం సార్ను మస్తు తారీఫ్ చేస్తున్నారు వాళ్ళు.